నమస్కారం, TV7 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లాలో ఆరోగ్యశ్రీ, CMRF నిధులను దుర్వినియోగం చేస్తున్న కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు. తీవ్ర ఆరోపణలు చేసిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ. మృతి చెందిన కానిస్టేబుల్ కర్రి వెంకటరమణ కుటుంబానికి ఆయన బ్యాచ్ మిత్రులు ఆర్థిక సహకారం. కుటుంబానికి 50,000 రూపాయల చెక్కును అందజేసి మృతునికి ఘన నివాళులర్పించిన మిత్రులు. అందరికీ త్రాగునీరు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. పి వెంకటాపురంలో 56 లక్షలతో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంక్ ను ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లాలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ, CMRF నిధులను దుర్వినియోగం చేస్తున్నాయని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదవాడికి ఉచిత వైద్యాన్ని అందించాలనే కూటమి ప్రభుత్వ లక్ష్యాన్ని కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు నీరు కారుస్తున్నాయంటూ ఆరోపించారు. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ ద్వారా చేసే ఆపరేషన్ మధ్యలో మరో వ్యాధి చెబుతూ పేద ప్రజల వద్ద నుంచి డబ్బులు దోచేస్తున్నాయని, దానికి సాక్ష్యం పిఠాపురం నియోజకవర్గంలో సింహాద్రిపురంలో ఉందని అన్నారు. పిఠాపురంలో కొత్తగా ఏర్పాటు చేసిన మరో ప్రైవేట్ ఆసుపత్రి అయితే ముఖ్యమంత్రి సహాయ నిధిని కూడా మేమే అప్లై చేస్తామంటూ రోగులను తప్పుద్రోవ పట్టిస్తుందని ఆరోపించారు. ఆరోగ్యశ్రీ, ముఖ్యమంత్రి సహాయ నిధి వంటి పథకాల వినియోగంలో ప్రైవేట్ ఆసుపత్రుల పనితీరుపై అధికారులు విచారణ నిర్వహించాలంటూ డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది కలెక్టర్, పాడా కార్యాలయాలు లేదా కూటమిలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ద్వారా పేద ప్రజలు దరఖాస్తు చేసుకోవచ్చని మాజీ ఎమ్మెల్యే తెలియజేశారు.
కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ పేర్లు సమయం కూడా వస్తే చెప్తాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ గురించి వెళ్తే మా నియోజకవర్గం నుంచి వెళ్ళిన చాలామంది కూడా ఒక కాలు ఫ్రాక్చర్ అయిందనుకోండి, అది ఆరోగ్యశ్రీలో టోటల్గా క్యూర్ చేయవలసిన బాధ్యత హాస్పిటల్ది, బిల్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి జరుగుతున్నాయి. ఆ ఫ్రాక్చర్ అయిన కాలుకి దానికి ఏదో సాకు చెప్పి అదనంగా 50,000, 60,000, లక్ష, లక్షన్నర డిమాండ్ చేసి తీసుకుంటున్నారు.
చేత పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి కేసులు నేను ఆల్రెడీ 1-2 కేసులు నేను DM&HO దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఆయన కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇవి ఇంకా ఉధృతంగా కాకినాడ హెడ్ క్వార్టర్లో మటుకి ఆ పేరుకి ఆరోగ్యశ్రీ అని చేస్తూ ఆపరేషన్ థియేటర్లోంచి బయటకు వచ్చి ఇది పక్కదానికి తగిలింది, లేకపోతే ఇంకో జబ్బు ఉంది, ఆరోగ్యశ్రీ దీనికే వస్తుంది, ఈ పక్కదానికి రాదు కాబట్టి ఏం చేయమంటారు, కడుపు కుట్టేయమంటారా, ఆరోగ్యశ్రీ వరకు దాన్ని వదిలేమా అని భయభ్రాంతులు చేసి లక్ష, లక్షన్నర దొబ్బుతున్నారు. దానికి సాక్షులు మా నియోజకవర్గంలో సింహాద్రిపురంలో ఉన్నారు విట్నెస్లో. ఈ విధంగా కాకినాడలో జరుగుతుంది. ఇది తక్షణం అధికారులు అరికట్టాలని చెప్పి ఆరోగ్యశ్రీ ఏవైతే అవుతున్నాయో, ఎన్నైతే అయినాయో ప్రతి వీక్లోని మానిటర్ చేయాలి పేషెంట్లతోటి అక్కడ ఉన్న ఆరోగ్యశాల నుంచి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రజల యొక్క ఆరోగ్యం గురించి. ఆ విధంగా జరుగుతుంది. రెండో వెర్షన్ ముఖ్యమంత్రి సహాయ నిధి. మరి ఇక్కడ కొత్తగా పెట్టిన ఒక ప్రైవేట్ హాస్పిటల్ హైవే ఫేస్లో ఉంది. వారు దగ్గరికి వెళ్తే వాళ్ళ వ్యాపారం ఏంటంటే ముఖ్యమంత్రి సహాయ నిధి మీలో పెట్టేస్తాం, మీరు ఎవరన్నా వచ్చి కాళ్ళు చేతులు ఇరిగిపోతే వచ్చేయండి, లేకపోతే ఆపరేషన్లు కావాలంటే వచ్చేయండి. ఆ విధంగా ఒక పథకం ప్రకారం ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ఏ విధంగా జరుగుతుంది అన్నది అధికారులు ఎంక్వైరీ చేసుకోవాలి. పిఠాపురంలో జరిగింది, దాన్ని కూడా మేము మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. వాళ్ళ హాస్పిటల్ డాక్టర్ వచ్చి మేము పంపించామండి, పొరపాటు అయిందని అంటున్నారు. అంటే నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి సహాయ నిధి అన్నది ప్రతి పేదవాడికి అందుద్ది. కలెక్టర్ని కలవచ్చు, కలెక్టర్ గారు ఇస్తారు. అలాగే ముఖ్యమంత్రి గారిది గ్రీవెన్స్ ఉంది, అక్కడ కలవచ్చు, అక్కడ ఇస్తారు. ఇక్కడ జనసేన పార్టీ అవనండి, తెలుగుదేశం పార్టీ అవనండి, బీజేపీ పార్టీ అవనండి, కూటమిలో ఎవరి దగ్గరికన్నా వీళ్ళు ఇస్తారు. వీళ్ళు హాస్పిటల్ నుంచి బల్క్గా ఎక్కడికి పంపుతున్నారు? బల్క్గా చేయవలసిన పని ఏంటి? హాస్పిటల్లో డాక్టర్ అన్నది హాస్పిటల్లో పేషెంట్కి వైద్యం చేయాలి. అతనికి ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధం ఏంటి? అంటే అల్టిమేట్గా ఆలోచనతో ప్రభుత్వం మీద అధికంగా నిధులు భారం పడే విధంగా ఈ హాస్పిటల్ తయారవుతున్నాయి.
ముఖ్యమంత్రి సహాయ నిధి అన్నది ఈ రాష్ట్రంలో ఏ పేదవాడికి ఇబ్బంది వచ్చినా సహాయ నిధి ఇవ్వడం జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారు నేను పెద్ద కొడుకుగా ఇస్తానని చెప్పారు. దానికి ప్లాట్ఫారమ్స్ సీఎం గారి గ్రీవెన్సెల్, అలాగే పార్టీ గ్రీవెన్సెల్స్, అలాగే Janasena grievances, Telugu Desam grievances, BJP grievances. అదే కాకుండా ప్రతి సోమవారం కలెక్టర్ గారి దగ్గర ఉండే గ్రీవెన్సెల్స్, ఇక్కడ పాడా కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉండే గ్రీవెన్సెల్స్, వీటి ద్వారా కూడా వెళ్తాయి. అంటే ఒక హాస్పిటల్, ఒక ప్రైవేట్ హాస్పిటల్ అయి ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఒక పక్క ఆరోగ్యశ్రీలో ప్రజల నుంచి పిండేస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడు అలవాటైనాయి? ఇవన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఈ అలవాట్లన్నీ కూడా వైసీపీ పాలనలో ఉన్నాయి. ఇవి కంటిన్యూ అవుతున్నాయి, ఈ బయట పడుతున్నాయి ఒకటి ఒకటి. అంటే చాలా బాధగా ఉంది. ఒక ఆరోగ్యశ్రీ చేసుకునే పేదవాడు ఆరోగ్యశ్రీ ఎందుకు వెళ్తాడండి? ఇలా చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా అన్ని రకాల జబ్బులకి మ్యాక్సిమం మరి ఈరోజు ఆరోగ్యశ్రీ ఉందో బాగా వైద్యం జరుగుతుందని వెళ్తున్నారు. ఇదివరకు ఉన్న పద్ధతి ప్రకారం, లూటీ చేసుకున్న పద్ధతి ప్రకారం వైసీపీ ప్రభుత్వంలో ఈవేళ మళ్ళీ వాళ్ళ దగ్గరే అదనంగా లూటీ చేస్తూ ఉన్నారు. అంచేత కాకినాడలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ మీద దృష్టి పెట్టి అధికారులు వీటి మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. ఆ ఎవిడెన్స్ కూడా మీకు అవసరం అవుతే అధికారులకు నేను కూడా ఇస్తానని మరొకసారి తెలియజేస్తూ, ఇటు ముఖ్యమంత్రి సహాయ నిధి పిఠాపురంలో జరిగే విధానం తెలియజేశాను. అదేవిధంగా ఆరోగ్యశ్రీ జరిగే విధానం తెలియజేశాను. ఈ రెండు విధానాలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోంచి నడుస్తూ ఉన్నాయి. ఈ కంటిన్యూ అయిపోతున్నాయి ఈ అలవాట్లు. ఈ అలవాట్లను అరికట్టే విధంగా హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. దీని మీద కలెక్టర్ గారు, మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించిన అధికారులు అందరూ కూడా స్పందించి ఆ కనెక్టెడ్ ఎక్కడైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు వాటిని దర్శించి ఇన్స్పెక్షన్ చేసి చర్యలు తీసుకుని ప్రభుత్వం ఇచ్చే నిధులు ఏదైతే ఉన్నాయో సక్రమ మార్గంలో పేదవాడికి వెళ్ళే విధంగా, పేదవాడి జేబులోంచి రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళే విధంగా మనం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి మరి అలవాట్లు ఏదైతే హాస్పిటల్కి ఉన్నాయో, ముఖ్యంగా అచ్చంపేట జంక్షన్లో ఉన్న ఒక హాస్పిటల్, వీటిలన్నింటినీ కూడా ఆ వ్యాధి నుంచి, ఆ వ్యసనం నుంచి అరికట్టి ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీలాగా వెళ్ళాలి, రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన అంబులెన్స్లో ఇంటికి రావాలి. అదే పద్ధతి వెళ్ళే విధంగా అధికారులు డేగ కన్నుతో పరిశీలించి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇటు ముఖ్యమంత్రి సహాయ నిధి పిఠాపురానికి సంబంధించి, అటుగా ఆరోగ్యశ్రీలో కాకినాడకి సంబంధించి డేగ కన్నుతో ఇన్స్పెక్షన్ చేసి చర్యలు తీసుకుని సక్రమ మార్గంలో పెట్టాలి. సక్రమ మార్గంలో వెళ్ళని హాస్పిటల్ను మూసివేయాలి. జగన్మోహన్ రెడ్డి ఉన్న దగ్గర నుంచి ఈ అలవాట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇంకా అవి మానలేదు వాళ్ళు. అంచేత తక్షణం వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.